Welcome back my channel A4 Moto Vlogs. ఇది రైడ్ ఏంటంటే నెల్లూరులో అతి ఫేమస్ అయిన దర్గా అయిన కసుమూర్ మస్తాన్ బాబా దర్గాకి అయితే వెళ్తున్నాము. నెల్లూరు నుంచి అయితే 25 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనైతే రైడ్ స్టార్ట్ చేద్దాం. Let's go.
మనం ప్రస్తుతానికి అయితే వెంకటాచలం కాడ అయితే ఉన్నాము. వెంకటాచలం కొంచెం ముందుగానే మనం రైట్ టర్న్ అనేది తీసుకోవాలి. ఇదే అన్నమాట వెంకటాచలం. మనకి రైట్ సైడ్లో ఒక రోడ్డు ఉంది కదా, కట్ అయ్యి ఇప్పుడు మన రైట్ టర్న్ అనేది తీసుకోవాలి. మన NH 6 హైవేలో అయితే ఉన్నాము. చూసుకొని కట్ చేసుకోవాలి. ఆపోజిట్ వెళ్ళాలి మనం. ఇదే అనమాట ఆపోజిట్ ఎదురు వెహికల్స్ అయితే వస్తూ ఉంటాయి మనకి. కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఇప్పుడే టర్న్ అయితే తీసుకున్నాను. ఇదిగో మనకు కనపడుతుంది కదా, ఇది కసుమూర్ ఆర్చ్ అనమాట. ఈ నుంచి అయితే మనకి 13 కిలోమీటర్స్ అయితే ఉంటుంది కసుమూరు. రోడ్డు అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, డబల్ రోడ్డు. ఇప్పుడు మన కసుమూరు అయితే రీచ్ అయిపోయాము. ఇన్ని షాప్స్ అనమాట. బాబు సైడ్ బాబు, ఆటో బాబు, ఏందా నువ్వు సైడ్ వేయటం లేదు? సైడ్ అన్నా. అన్నా సైడ్ అన్నా. అన్న అయితే మనకి సైడ్ ఇచ్చినాడు ఎప్పుడుకో. ముందైతే వెళ్ళి బండి అయితే పార్క్ చేద్దాం. ముందు పార్కింగ్ ప్లేస్ ఉందో లేదో చూసుకోవాలి. ఎన్ని షాప్స్ అనమాట. లోపల టెంకాయలు ఏమైనా తీసుకెళ్ళొచ్చు, కొట్టుకునే అవకాశం అయితే ఉంది. గుడి టైం దర్గా లోపల అయితే. ఈ పక్క రైట్ సైడ్లో ఉంది కదా, ఈ లడ్డు కౌంటర్ అనమాట. ఇది లడ్డూలు అమ్ముతారు ఇక్కడ. అసలు లడ్డూస్ అనమాట ఇవన్నీ. నేను చెప్పాను టెంకాయలు అయితే లెఫ్ట్ సైడ్ ఈ సైడ్ అయితే కొట్టాలి. లెఫ్ట్ సైడ్ ఉంది కదా ఉండి పక్కన లెఫ్ట్ సైడ్ అయితే మనం టెంకాయలు అయితే కొట్టుకోవచ్చు.
ఇప్పుడైతే మనమైతే లోపలికైతే వెళ్దాం. మస్తాన్ బాబా జీవ సమాధి అయ్యాడు అనమాట. ఇప్పుడైతే లోపలికైతే వెళ్దాం. మన ఎదురుగా ఉందిగా ఆయన మస్తాన్ బాబా. ఆయన అప్పట్లోనే 6.5 ఫీట్ అయితే ఉండేది హైటు. ఆయన జీవ సమాధి అయితే అయినాడు. ఒకసారి చుట్టూ తిరిగైతే వద్దాం. అంటే ఇప్పుడు ఇక్కడైతే తాయితులు గట్ట అన్ని కట్ చేస్తున్నారు అనమాట. అంటే కట్ని మళ్ళీ తీసేస్తారు, సేపు కట్ చేస్తున్నారు, ఇవన్నీ కట్ చేస్తారు అన్నమాట. ఈయన మస్తాన్ బాబా. పక్కన కొన్ని కొన్ని చిన్న చిన్న దర్గాలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఒక సమాధి అయితే ఉంది మనకి లెఫ్ట్ సైడ్లో. ఆయన మస్తాన్ బాబా స్నేహితుడంట. దర్గా బ్యాక్ సైడ్ అయితే వెళ్దాం. ఇక్కడ పూలు కొడుతున్నారు కదా అది మస్తాన్ బాబాకి. మనకి లెఫ్ట్ సైడ్ అయితే ఒక స్టెప్స్ ఉన్నాయి కదా, స్టెప్ ఇక్కడ పైకి అయితే వెళ్తాం. వెనకైతే మనకి చెరువు అయితే ఉంటుంది. స్టెప్స్ ఎక్కుదాం. ఇదే మా చెరువు. ఇక్కడ మనమైతే స్నానాలు చేయొచ్చు. ఈ రోడ్డు ఉంది కదా, మస్తాన్ బాబా మన గోళీలాట ఆడుకున్నది, అక్కడ ఆయన నిద్రించిన స్థలము, జ్ఞానం చేసిన చెట్టు అయితే ఉంది. ఇప్పుడు మనం ఇది అయిపోగా నెక్స్ట్ అక్కడికైతే వెళ్దాం. ఇదే అన్నమాట చెరువు. ఇక్కడైతే స్నానాలు చేయొచ్చు. మనకి పక్కన కుళాయి ట్యాప్స్ అయితే ఉన్నాయి. మన తలనీలాలు అంటే ఎంటుకలు ఇచ్చే దగ్గరికి అయితే వెళ్దాం. చూడండి, ఇక్కడంతా తలనీలాలు అన్నమాట. మస్తాన్ బాబాకి వారికి అయితే ఇక్కడైతే తలనీలాలు అయితే ఇస్తారు.
बेर पर देते हैं, देना नहीं से चल जाने जाते हैं।
యూట్యూబ్ ఛానల్లో పెడదాం.
ఇవి మన బయటకు రాగానే ఇక్కడ చిన్న చిన్న దర్గాలు అయితే ఉంటాయన్నమాట.
ఇది ఉంది కదా మనకి మస్తాన్ బాబా గోళీలాట ఆడుకుంది, జ్ఞానం చేసిన ప్రదేశం అనమాట.
స్వామి అయితే మనకి మస్తాన్ బాబా స్వామి అయితే జ్ఞానం చేసిన ప్రదేశానికి అయితే వెళ్దాం. ఆ చెట్టుకి ఏంటంటే చాలా మంది ముడుపులు అయితే కడతారు. ఆ చెట్టుని మీకు చూపిస్తాను చూడండి.
మస్తాన్ బాబా స్వామి జ్ఞానం చేసిన చెట్టు కింద దగ్గరికి వెళ్దాం. ఇది ఇక్కడ అనమాట. మస్తాన్ బాబా స్వామి అయితే ఇక్కడైతే జ్ఞానం చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, ఈ చెట్టుకి ఎంతమంది అయితే ముడుపులు కట్టున్నారో. ఇక్కడ ముడుపులు కట్టిన వాళ్ళకు కోరుకున్న కోరికలు తీరని చెప్పి చాలా మంది ఇక్కడ ముడుపులు అయితే కట్టున్నారు. పక్కన మనకి చిన్న చిన్న దర్గాలు కూడా అయితే ఉన్నాయి.
మస్తాన్ బాబు స్వామి గోళీలు ఆడుకున్న ప్రదేశానికి అయితే వెళ్దాం.
అక్కడి నుంచి అయితే
గోళీలు ఆడుకున్న ప్రదేశం మీకు చూపిస్తాను చూడండి. అట్టే ఒక పులి మస్తాన్ బాబా ఒక సొరంగంలో అయితే దూరడం జరిగింది గృహ కొండ కింద. అది కూడా చూపిస్తాను, అది కూడా చూడండి, మిస్ కాకుండా అయితే చూడండి.
ఇదే అనమాట మస్తాన్ బాబా ఇక్కడైతే గోళీల ఆట ఆడుకోవడం అయితే జరిగింది. ఇక్కడ కోలి గుత్తులు అయితే ఉంటాయి, గోళీల ఆట ఆడే గుత్తులు అయితే ఉంటాయి. ఇజండి రాయి మీద రాయి పేర్చున్నారు అంటే కొంతమంది కోరికలు అయితే కోరుకుంటారు అనమాట.
గుర్తురా ఉన్నాను, ఒక గుర్తు.
ఇగో ఆ గుత్తులు ఉన్నాయి కదా, ఇక్కడ మస్తాన్ బాబా అయితే ఇక్కడ గోళీల ఆట ఆడుకున్నాడు అనమాట.
ఉయ్యాల బండ, ఆ ఉయ్యాల బండ అట్టే వెళ్ళిపో.
స్ట్రైట్
చక్కగా స్ట్రైట్.
ఎంత ఉంటుంది?
అదో ముందర పోతే కనిపిస్తుంది, ఆ ఇస్తున్న కాడే.
ఇంకోటి ఉంది కదా,
ఇంకోటి ఉంది కదా, ఇది సొరంగం అనమాట. ఇది మస్తాన్ బాబా ఈ సొరంగం నుంచి రావడం, ఒక పులి ఈ సొరంగం నుండి రావడం వల్ల ఇరుక్కోవడం అయితే జరిగింది పులి. ఒకసారి ఈ సొరంగం లోపలికి వెళ్ళి చూద్దాం. అవతల పక్క అయితే మనకి దారి అయితే ఉంటుంది. చిన్న సొరంగం అనమాట ఇది. నేను పోయి అయితే అవతలకి వెళ్ళి అవతలకి అయితే వచ్చేసాను సొరంగం నుంచి.
జారుడు బండికి వెళ్ళేదానికి మినిమం 2 కిలోమీటర్స్ నడవాలి. మస్తాన్ స్వామి నిద్రించిన స్థలము జారుడు బండ. ఇప్పుడైతే 2 కిలోమీటర్స్ నడవాలి. ఇదే నడుచుకుంటే వెళ్దాం. చూడు మొత్తం కొండ అన్నమాట. కొండ ఎక్కువ ఉంటే వెళ్ళాలి. మీకు చూపిస్తాను చూడండి. మొత్తం కొండ ప్రాంతం అనమాట. కొండ అయితే ఎక్కువ ఉంటే వెళ్ళాలి.
మస్తాన్ బాబా ఇక్కడ నిద్రించిన స్థలం అనమాట. ఇక్కడ ఏంటంటే మస్తాన్ బాబా స్వామి అయితే ఇక్కడ ఒక బండ మీద అయితే నిద్రించడం జరిగింది. ఆ గుర్తులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఒక బండ మీద అయితే ఒక రాయి చూడండి, ఒక రాయి ఉంది కదా చూడండి, ఇది చాలా పెద్ద రాయి, మినిమం 7 ఫీట్ అయితే ఉంటుంది ఇది. దీని మీద అయితే ఆయన అయితే నిద్రించబడి ఆ గుర్తులైతే ఈ బండరాయి మీద అయితే గుర్తులైతే ఉన్నాయి. ఈ కొండ చివరికైతే వచ్చాము, కొండ సెంటర్ అయితే ఇదే వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే మొత్తం మనకైతే మొత్తం అయితే కనపడుతుంది, కసుమూరు మొత్తం కనపడుతుంది ఈ కొండ మీద చూసినప్పుడు. ఎవరో ఫ్యామిలీ ఫోటో దిగుతున్నాం మనం ముందైతే. చూడండి వ్యూ ఎట్లా ఉందో, ఎక్సలెంట్గా వ్యూ అయితే, వ్యూ పాయింట్ అనమాట ఇది.
నేను డ్రోన్ షాట్ తీసుకున్నప్పుడు పావురాలు అయితే అటాక్ చేసాయి. అందుకే నేను కొంచెం కొంచెం మాత్రం డ్రోన్ షాట్ అయితే తీసాను. సారీ అందరికైతే.
మా ఛానల్ మీకు నచ్చినట్టు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.